హాయ్ అండి, రుచుల పుస్తకం ప్రేక్షకులకి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు చాలా healthy tasty diet ice cream తీసుకొచ్చండి. అవునండి, డైట్ చేసే వాళ్ళకి ఈ ఐస్ క్రీమ్ చాలా బాగా నచ్చుతుందండి. అవునండి, sugar free, butter free, cream free ice cream అండి. దీనికోసం ముందుగా వచ్చేటప్పటికండి నేను ఒక హాఫ్ కప్పు కూల్ మకానా తీసుకున్నానండి. వేయించిన కూల్ మకానా తీసుకున్నాను. దీంట్లోకి 5 డేట్స్ అనేది యాడ్ చేశాను. అలాగే ఒక పావు కప్పు మనకి బాదం పప్పు అనేది తీసుకున్నానండి, నానబెట్టిన బాదము. అలాగే స్వీట్లెస్ డార్క్ చాక్లెట్ అంటే షుగర్ ఫ్రీ డార్క్ చాక్లెట్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అలాగే ఇందులోకి వచ్చి అరకప్పులు అంటే సగం అండి, ఒక 2 టేబుల్ స్పూన్ తక్కువగా కొంచెం మిల్క్ యాడ్ చేసుకున్నాను. మీకు మిల్క్ కూడా వద్దనుకుంటే మీరు కోకోనట్ మిల్క్ కానీ బాదం మిల్క్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. అవునండి, మారుస్తున్నాను. దీన్ని మార్చుకొని మొత్తం ఈ దీని అంతటిని ఈ బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ అనేది చేసుకోవాలండి. మనకి ఇది కొద్దిగా ట్యాప్ చేస్తే మొత్తం బ్యాటర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూసారా, మనకు బయట ఐస్ క్రీమ్ లాగా క్రీమ్ అనేది ఎంత థిక్గా ఎలా ఉందో. మనం ఇది కూల్ మకానాతో, phool మకానాతో చేసామంటే ఎవరో నమ్మరండి. ఈ ఐస్ క్రీమ్ అనేది పైన మీరుకి కొద్దిగా చాక్లెట్ చిప్స్తో గార్నిష్ అనేది చేసుకోవచ్చు. మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. మీరు ఏ నట్స్ పౌడర్ అయినా కూడా పైన స్ప్రింకిల్ అనేది చేసుకోవచ్చండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఓవర్ నైట్ ఉంచేసుకోవాలండి. నెక్స్ట్ మార్నింగ్కి వచ్చేటప్పటికి చూసారా, మనకి ఎంతో టేస్టీ హెల్దీ అయినటువంటి sugar free, cream free, egg free ice cream అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ను మనము బౌల్లో సర్వ్ చేసుకుని మనం తినొచ్చండి. మనము డైట్ చేసేవాళ్ళు, మనము స్వీట్ షుగర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు, ఆ క్యాలరీస్ కౌంట్ చేసుకున్న వాళ్ళకి ఈ ఐస్ క్రీమ్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మీరు తప్పక ట్రై చేయండి. నేను ఈ ఐస్ క్రీమ్ని తిన్నానండి, చాలా చాలా హెల్తీగా ఉందండి. ఒక్కసారి కాదండి, ఇప్పటికే నేను చాలాసార్లు ట్రై చేశాను, తిన్నాను. మీకు కూడా నచ్చుతుందని చెప్పి నేను ఈ ఐస్ క్రీమ్ని మీకు అనేది షేర్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఐస్ క్రీమ్స్ అనేవి నేను మీకు షేర్ చేస్తానండి. ఎలా షుగర్ ఫ్రీ ఐస్ క్రీమ్స్ అనేవి, క్రీమ్ ఫ్రీ ఐస్ క్రీమ్స్ అనేవి మీకు మరిన్ని వీడియోస్ షేర్ చేస్తానండి ఫ్యూచర్లో. తప్పకుండా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు అడగాలండి, ఆ కాస్త సబ్స్క్రైబ్ అనేది ఏదో చేసుకోవచ్చు కదండి బాబు. చేసుకుంటే నేను మరిన్ని వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా ఉండే వీడియోస్ పెడతాను. అలాగే నాకు మీరు మరింత కుటుంబ సభ్యులు నాకు చేరువయ్యారని చెప్పి నేను సంతోషిస్తానండి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మరి నా వీడియోస్కి లైక్ చేస్తారు కదా, ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి. నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you so much అండి. మరి ఇంకా ఉంటానండి మరి.